ఏం చేస్తున్నారు సిరు? చేపలా? ఈరోజు సండేని చేపలు తీసుకున్నారా? ఆహా, వెయ్యి చేపలా? అమ్మో చాలా పెద్దగా ఉన్నాయి. ఎన్ని కేజీలు?
మూడు కేజీలు.
మూడు కేజీలా? ఆహా.
మూడు కేజీలు చేపలు
సిరు చేపలు తింటాడా? ముళ్ళు ఉంటాయి జాగ్రత్త.
ఏపుడు పెడతాం. ఏపుడు
ఏపుడా?
ఏపుడు పెట్టి తింటాం.
ఎంత మూడు కేజీలు?
మూడు కేజీలు మూడు వందల యాభై.
ఆహా. ఫ్రై కోతున్నావంటే ఫ్రైకి కొంచెం సన్నగా కొయ్యి ముక్కలు సైజు.
తోకలు కోసి అప్పుడు కోస్తాం సన్నగా ఏపుడికి.
చాలా గట్టిగా ఉంది, తెగుతున్నాయి. జాగ్రత్తగా కొయ్యి, చేయి తెగుద్ది.
జాగ్రత్తగానే కోస్తాం, తెగితే నీదే బాధ్యత.
అదొక వచ్చా మళ్ళీ ఇప్పుడు
జాగ్రత్తగానే కోస్తాం.
కత్తిపేటకు చాలా పదునుందిగా, తెగట్లేదే.
జారిపోతుంది చేప,
ఆహా.
చేప జారిపోతుంది.
బూడిదంటించుకో కొంచెం, జారకుండా ఉంటుంది.
ఇది అమ్మాయి కీళ్ళు అంటున్నారు చీపురు.
సరిగా కొయ్యి తలకాయ, అది లావుగా కొత్తే ఫ్రై అవ్వు. ఫ్రైకి కొంచెం సన్నగా కొయ్యాలి ముక్కలు.
సైజు చూసుకో,
అందులో పేగులు అవి ఉన్నాయి తీసి.
సైజు చూసుకో.
చాలు.
ఎక్కడికైనా
జాగ్రత్త,
పొట్టెట్ట
ఎంత గట్టిగా ఉందో, పెద్ద చేప కదా.
కత్తి పెట్టు, కత్తి
ఇవన్నీ మళ్ళీ క్లీన్ చేయాలా, శుభ్రం చేయాలి కదా.
శుభ్రం చేసి కడిగేసి శుభ్రంగా నూనె పోసి ఏపుడికి పెట్టుకుని తీసుకోవాలి. అప్పుడు బాగుంటాయి ఫ్రెష్గా.
ఈ రెండు కేజీల చేపల ముక్కలా ముక్కలు కోసుకున్న తర్వాత ఇలాగ నీళ్ళతో క్లీన్ చేసుకుని శుభ్రంగా చేసుకోవాలి. అప్పుడు మనం కూర చేసుకున్నా ఫ్రై చేసుకున్నా చాలా బాగుంటుంది.